ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బాలకృష్ణ ఎల్లాప్రగడ. ముందుగా ముఖ్యాంశాలు. యునెస్కో మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో భగవద్గీతతో పాటు ప్రముఖ సంగీత నాట్యశాస్త్ర ప్రవీణుడు భరతముని రచించిన నాట్యశాస్త్రానికి స్థానం లభించింది. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నేడు ఈ వ్యర్థాల సేకరణ, వాటిని సురక్షిత పద్ధతుల్లో తిరిగి ఉపయోగించడం అనే అంశాన్ని ఇతివృత్తంగా నిర్ణయించినట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని జపాన్ పారిశ్రామికవేత్తలను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. సరైన జీవన విధానంతో వ్యాధులను అరికట్టవచ్చని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. భగవద్గీతకు అరుదైన గుర్తింపు లభించింది. యునెస్కో మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో భగవద్గీతకు స్థానం లభించింది. భగవద్గీతతో పాటు క్రీస్తుపూర్వం 3వ శతాబ్దానికి చెందిన ప్రముఖ సంగీత నాట్యశాస్త్ర ప్రవీణుడు భరతముని రచించిన నాట్యశాస్త్రానికి కూడా ఈ రిజిస్టర్లో స్థానం దక్కింది. ఈ నెల 17వ తేదీన కొత్తగా 74 డాక్యుమెంటరీలు యునెస్కో మెమొరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో చేరాయి. వాటిలో భగవద్గీత, ప్రాచీన భారతీయ నాట్యశాస్త్రం ఉండడం విశేషం. భగవద్గీత నాట్యశాస్త్రాలకు యునెస్కో గుర్తింపు లభించడం ప్రతి భారతీయుడు గర్వించదగ్గ అంశమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమంలో హర్షం వ్యక్తం చేశారు. గీతా నాట్యశాస్త్రాలు శతాబ్దాలుగా నాగరికతను, చైతన్యాన్ని పెంపొందించడంతో పాటు ప్రపంచానికి స్ఫూర్తిగా నిలుస్తున్నాయని ప్రధానమంత్రి పేర్కొన్నారు. భారతీయ జ్ఞాన సంపద, కళాత్మక ప్రతిభను యావత్ ప్రపంచం గౌరవిస్తోందని కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ సామాజిక మాధ్యమం ఎక్స్లో చెప్పారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నేడు ఈ వ్యర్థాల సేకరణ, వాటిని సురక్షిత పద్ధతుల్లో తిరిగి ఉపయోగించడం అనే అంశాన్ని ఇతివృత్తంగా ఎంచుకున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. స్వర్ణాంధ్రలో భాగంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం నాడు జరుపుకుంటున్నట్లు సామాజిక మాధ్యమం వేదికగా వెల్లడించారు. ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద కార్పొరేట్ సంస్థలు, విద్యార్థులు, యువత పాల్గొనాలని కోరారు. ఎక్కడికక్కడ ఈ వ్యర్థాల సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేయాలన్నారు. వీటి నిర్వహణకు గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లోని స్వయం సహాయక సంఘాల సభ్యుల సేవలను వినియోగించుకోవాలని ఆయన సూచించారు. జపాన్ పర్యటనలో ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి టోక్యోలో నిన్న నిర్వహించిన ఇండియా జపాన్ భాగస్వామ్య రోడ్ షోలో పాల్గొన్నారు.
జపాన్లోని పలు దిగ్గజ కంపెనీల ప్రతినిధులతో రాష్ట్ర బృందం సమావేశమైంది. తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని జపాన్ పారిశ్రామికవేత్తలను ముఖ్యమంత్రి ఆహ్వానించారు. వివిధ రంగాల్లో పెట్టుబడులకు అనుకూలతలను వివరించారు. విద్యుత్ వాహనాలు, దుస్తుల తయారీ, డేటా సెంటర్లు, సరకు రవాణా రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని కోరారు. ఫ్యూచర్ సిటీ, మూసీ పునరుజ్జీవనం ప్రచార వీడియోలను అధికారుల బృందం ప్రదర్శించింది. హైదరాబాద్ అభివృద్ధికి టోక్యో నుంచి చాలా నేర్చుకున్నానని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి తెలిపారు. విశాఖలోని కింగ్ జార్జ్ ఆసుపత్రిని స్థానిక శాసనసభ్యులు వంశీకృష్ణ యాదవ్, జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్తో కలిసి ఆయన నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆసుపత్రి అభివృద్ధికి ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపినట్లు చెప్పారు. అదేవిధంగా కోటి రూపాయలతో కొన్ని అభివృద్ధి పనులను కొనసాగిస్తున్నామని మంత్రి వెల్లడిస్తూ,
పరిశీలన చేసి ఉన్న సౌకర్యాలు మెరుగుపరచడం, వచ్చేటువంటి రోగులకు కావచ్చు, వాళ్ళ యొక్క అటెండెంట్స్కి కావచ్చు, సౌకర్యాలు మెరుగుపరచడం చేయాలనే లక్ష్యంతో విజిట్ పెట్టుకోవడం జరిగింది. ఈరోజు కొద్ది పబ్లిక్ హాలిడే అయితే డాక్టర్స్కి ఎమర్జెన్సీ కూడా తక్కువ, అంటే ఎలక్టివ్ తక్కువగా ఉంటే ఏమన్నా ఉన్నా కానీ వాళ్ళు ఇంటరాక్ట్ అవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు పెట్టుకోవడం జరిగింది. క్యాజువాలిటీకి ఆల్రెడీ 1 క్రోర్ తోటి మనం రెనోవేషన్ చేస్తున్నాం. రెనోవేషన్ వర్క్స్ కూడా స్టార్ట్ అయింది. కొంత సజెషన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఐసీయూలో, గైనిక్, తర్వాత మిగిలిన వాటి కూడా చూసి ఇంప్రూవ్మెంట్ కోసం ప్రభుత్వం నుంచి ఏదైతే చేయాలనే విషయం మీద ముందుకు.
సరైన జీవన విధానంతో వ్యాధులను అరికట్టవచ్చని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఈరోజు ప్రపంచ కాలేయ దినం జరుపుకుంటున్న సందర్భంగా సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా స్పందిస్తూ కాలేయ వ్యాధుల్ని అరికట్టడానికి సరైన ఆహారం, జీవన అలవాట్లను అనుసరించాలని కోరారు. ఆహారమే మందు అనే ఇతివృత్తంతో పోషకాలతో కూడిన ఆహారం తీసుకోవడం ద్వారా కాలేయ వ్యాధుల్ని అరికట్టే దిశగా ప్రజల్లో చైతన్యాన్ని కలిగించడానికి ప్రపంచ కాలేయ దినాన్ని జరుపుకుంటున్నట్లు చెప్పారు. 38% ప్రజల్లో ఫ్యాటీ లివర్ సమస్య ఉండటంపై మంత్రి ఆందోళన వ్యక్తం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వ్యవసాయానికి పగటి వేళలో 9 గంటల పాటు నిరంతరాయంగా విద్యుత్ సరఫరా చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో 2 విద్యుత్ ఉపకేంద్రాలను ఆయన ప్రారంభించారు. అదేవిధంగా మరో 3 ఉపకేంద్రాల నిర్మాణానికి స్థానిక పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారథి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్తో కలిసి నిన్న భూమి పూజ చేశారు. మడకశిరలో విద్యుత్ సమస్యల పరిష్కారానికి 3 విద్యుత్ ఉపకేంద్రాలకు భూమి పూజ చేశామని మంత్రి వివరిస్తూ,
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 4 సబ్స్టేషన్స్ ఓపెన్ చేసుకుంటున్నాం. అది కాకుండా ఇక్కడ కరెంటు సమస్యలు ఎక్కువ ఉన్నాయంటే 3 సబ్స్టేషన్లు ఇవ్వటం జరిగిందనమాట. అవి కూడా ఇవాళ శంకుస్థాపన చేస్తూ ఉన్నాం. ఈ జిల్లాకు సంబంధించి ఏదున్నా సరే ఈ ప్రభుత్వం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది. కరెంటు సంబంధించి ఏ సమస్యలు ఉన్నా సరే తప్పకుండా మా డిపార్ట్మెంటు అందరూ కూడా ఖచ్చితంగా పనిచేసిద్దని చెప్తా ఉన్నాం. కానీ రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో మడకశిర కాన్స్టిట్యున్సీలో చాలా పెద్ద ఎత్తున సోలారు, విండు ఎక్కడైతే అనుకూలమైన ప్రదేశం ఉందో అక్కడ అన్నింటిలో కూడా చేస్తాం.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ అతిపెద్ద సోలార్ ప్రాజెక్ట్ మడకశిర ప్రాంతానికి వస్తుందంటే అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దూరదృష్టి అని పేర్కొంటూ,
మడకశిరలో మనం చూస్తా ఉన్నాం పెద్ద సోలార్ ప్రాజెక్ట్. గతంలో ఎంతో మంది ఇక్కడ శాసనసభ్యులు చేశారు. గతంలో తెలుగుదేశం హయాంలోనే ఇక్కడ అభివృద్ధి వైపు అడుగులేసింది, మనకి రోడ్ల అభివృద్ధి చూసాం. మళ్ళీ ఈ రోజున అతిపెద్ద నవయుగ గ్రూప్ వాళ్ళ సోలార్ ప్రాజెక్ట్ వస్తా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క దృష్టి, వారి యొక్క ఆలోచన ఈ ప్రాంత అభివృద్ధి పైన. గతంలో కియా మోటార్ వచ్చింది ఈ జిల్లాలో, ఈ జిల్లాలో ఇంత అభివృద్ధి జరిగింది. రియల్ ఎస్టేట్ ద్వారా పరంగా అవ్వచ్చు, ఇండస్ట్రీస్ పరంగా అవ్వచ్చు, ఇంక్లూడింగ్ ఫార్మర్స్ కూడా సరైన సమయంలో నీళ్లు అందించి అభివృద్ధి చెందిందంటే.
భూదందాలను సహించేది లేదని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. తన కార్యాలయ అధికారులతో శ్రవణ మాధ్యమ సమావేశాన్ని నిన్న ఆయన నిర్వహించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ విశాఖ, కాకినాడ, కడప, తిరుపతి ప్రాంతాల నుంచి భూదందాలకు సంబంధించిన ఫిర్యాదులు అధిక సంఖ్యలో అందుతున్నట్లు చెప్పారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు వారి ఆస్తులకు రక్షణ కల్పిస్తుందని తెలిపారు. త్వరలో కాకినాడ, విశాఖపట్నాలలో పర్యటించి భూదందా బాధితుల నుంచి ఫిర్యాదులు స్వీకరిస్తానని, స్వయంగా పరిశీలన చేస్తానని ఆయన తెలియజేశారు. రైతులు కోల్పోయిన భూములు వారికే చెందాలనే లక్ష్యంతో భూభారతి చట్టం తెచ్చినట్లు తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. ములుగు జిల్లా వెంకటాపూర్లో నిన్న నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సులో అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్కలతో కలిసి ఆయన పాల్గొన్నారు. ప్రభుత్వం చట్టం చేస్తుందని, అయితే దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత అధికారులదేనన్నారు. రైతులను ఇబ్బంది పెట్టకుండా సేవలందించాలని ఆయన అధికారులను ఆదేశించారు. వాతావరణం. తెలంగాణలో నిన్న పలుచోట్ల వర్షం కురిసింది. హైదరాబాద్ నగరంలో ఎస్ఆర్ నగర్, బోరబండ, జూబ్లీహిల్స్, కోటి, నాంపల్లి, హిమాయత్ నగర్, కార్వాన్, కుత్బుల్లాపూర్, వనస్థలిపురం తదితర ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం పడింది. దీంతో అనేక చోట్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. వాహనదారుల రాకపోకలకు తీవ్ర ఇబ్బంది కలిగింది. పలుచోట్ల ట్రాఫిక్ నిలిచిపోయింది. అనేక చోట్ల చెట్లు కూలిపోయాయి. విద్యుత్ స్తంభాలు విరిగిపోయాయి. మరోవైపు జనగామ జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలో పిడుగులు పడటంతో ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద ఉన్న 12 మంది గాయపడ్డారు. వీరిలో ఇద్దరికి తీవ్ర గాయాలైనట్లు అధికారులు వెల్లడించారు. వీరందరినీ వైద్య సాయం కోసం సమీప ఆసుపత్రికి తరలించారు. ఆంధ్రప్రదేశ్లో అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీ ప్రాంతంలో కూడా ఈదురుగాలులతో కూడిన వర్షం పడింది. దీంతో చెట్లు నేలకూలాయి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. యునెస్కో మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో భగవద్గీతతో పాటు ప్రముఖ సంగీత నాట్యశాస్త్ర ప్రవీణుడు భరతముని రచించిన నాట్యశాస్త్రానికి స్థానం లభించింది. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నేడు ఈ వ్యర్థాల సేకరణ, వాటిని సురక్షిత పద్ధతుల్లో తిరిగి ఉపయోగించడం అనే అంశాన్ని ఇతివృత్తంగా నిర్ణయించినట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని జపాన్ పారిశ్రామికవేత్తలను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.